ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అండ్ ఉప ముఖ్యమంత్రి సందర్భం ఉన్నా సందర్భం లేకపోయినా, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, స్పేస్ ఉన్నా స్పేస్ లేకపోయినా, నీడున్నా నీడు లేకపోయినా ప్రధాని మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ పెద్దలను పొగిడి పొగిడి వంగి పొగిడి, నిలబడి వంగి పొగిడి, ఈ పక్కకు వంగి పొగిడి, ఆ పక్కకు వంగి పొగిడి, పొగిడి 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 అసలు ఆ స్థాయిలో వీళ్ళు ఎందుకు భజన చేస్తారు అన్నది నా జుట్టు పీక్కున్న పీక్కుని పీక్కుని సుమారుగా జుట్టుగానే పోతున్నట్టుంది. జుట్టు పీక్కున్నా కూడా నిజంగా అర్థం కాదు నాకు అసలు ఎందుకు ఇంతగానం పొగుడుతారు, దేనికోసం అని. అండ్ మరీ ముఖ్యంగా సరే ఆ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అంటే ఆయన్నేం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ చంద్రబాబు సార్ సీఎం గారు తన రాజకీయ ఎక్స్పీరియన్స్ ఎంత, అసలు చంద్రబాబు సారు ఆ స్థాయిగా ఆయన అంతగానో పొగుడుతూ ఉంటే చూడ్డానికే అబ్బా ఏందబ్బా అని ఎబ్బెట్టుగా ఉంటుంది. దేనికోసం? రాష్ట్ర ప్రయోజనాల వీళ్ళు కేంద్రం నుంచి నెరవేర్చుకొని వచ్చేది ఏమీ లేదు. ఎంత పెద్ద ఆర్భాటంగా అమరావతి కడుతున్నారు, ఒక్క రూపాయి తెచ్చుకోలే వీళ్ళు కేంద్రం నుంచి. ఎంత? ఒక్క రూపాయి తెచ్చుకోలే. మళ్ళీ విభజన చట్టం ప్రకారం రాష్ట్రానికి రాజధాని నిర్మించుకునేకి ఇవ్వాలి. అందుకని 14లోనే సచివాలయానికి ఒక 500, ఏమంటారు రాజ్భవన్కి ఒక 500, మిగతా డ్రైనేజ్కి ఒక 1500, మొత్తం ఎంత 2,500 ఇచ్చారంతే. వీళ్ళు ఇంత ఆర్భాటంగా తెచ్చుకున్నారు, ఒక రూపాయి తెచ్చుకోలే. వాళ్ళ అప్పులు తీసుకునే షూరిటీ ఇస్తే తెచ్చుకోండి అని పర్మిషన్ ఇస్తే దాన్నే ఏమంటారు గొప్పలు చెప్పుకున్నారు. ఎందుకు పోగొడతారు? పోనీ కేంద్రం నుంచి ప్రత్యేకంగా ఏమన్నా వస్తుందా? ఏం తెచ్చుకోవట్లేదు. తాజాగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారి లెక్కలు చూస్తే మొత్తం మన 24-25 సంవత్సరానికి సంబంధించి కేంద్రం మొత్తం కేంద్రం రాష్ట్రాలకు మంచేది ఎంతైతే ఉంటుందో అందులో 60% కేవలం 7 రాష్ట్రాలకు మాత్రం పంచుతున్నారు. మిగిలిన అన్ని రాష్ట్రాలకు కలిపి 40%. ఆ వీళ్ళు పంచే టాప్ 7 స్టేట్స్లో కేంద్రానికి 4 చెరువులు నీళ్ళు తప్పే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి నడుపుతున్న, అదే వెస్ట్ బెంగాల్ కూడా ఉంటారు, మమతా బెనర్జీ గారు నడుపుతున్న వెస్ట్ బెంగాల్ కూడా ఆ టాప్ స్టేట్స్లో వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు, ఇంకొకటి అంటారు, వేరే బీజేపీ పాలిత రాష్ట్రాలన్నీ ఉన్నాయి, వాళ్ళు తెచ్చుకున్నారు. కానీ వీళ్ళకు మాత్రం ఏమి ఇవ్వట్లే. ఏమి ఇవ్వకపోయినా స్పేస్ తీసుకొని పోగొడతారు. ఎందుకు అంత వంగి వంగి పొగిడి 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 భజన చేయాల్సిన అవసరం ఏముంది? పోనీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చేస్తున్నాడానికి వీళ్ళు సాధించుకొని వచ్చింది ఏంది? అక్కడ వీళ్ళు సాధించుకొని వచ్చిండేది ఏంది?
ఏమైనా అర్థం పర్థం ఉందా? అంటే వీళ్ళ అసమర్థత కాదా? కేంద్రంలో కీలకంగా ఉండి కేంద్రాన్ని నడుపుతున్న ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలో రెండో అతిపెద్ద పార్టీగా టీడీపీ ఉండి వీళ్ళు ఇంత ఆర్భాటంగా కడుతున్న అమరావతికి రూపాయి తెచ్చుకోలేదండి బాబు. ప్రత్యేకంగా గ్రాంట్ నీడ్స్ ఏం తెచ్చుకోవట్లేదు. అప్పుల కోసం ఆ ఢిల్లీలో ఆర్థిక శాఖ మంత్రి గారు ఇంకా ఢిల్లీలోనే పడిగాపులు పడుతూ ఉన్నారు అప్పుల కోసమే. ఏ విధమైన ప్రయోజనము రాష్ట్రానికి లేనప్పుడు ఈ భజన ఎందుకు సార్లు, ఈ భజన ఎందుకు అని అర్రర్రర్రే మీ భజన కాకుండా ఉంది, మీరు కాకుండా. హట్.